రియాన్ బాబు ఫుడ్ వీడియోస్ గురించి అడుగుతున్నారు కదా, రియాన్ ప్రిన్స్ అని పేజ్ అయితే ఉంటుంది ఇన్స్టాగ్రామ్ లో, ఒకసారి చెక్అవుట్ చేసేయండి. రెగ్యులర్ గా ఫుడ్ వీడియోస్ అయితే వస్తాయండి. మంచి healthy and weight gain recipe share చేస్తూ ఉంటాను. నేను మా రియాన్ బాబుకి అయితే ఒకటే ఫుడ్ పెట్టకుండా ఇలా డిఫరెంట్ ఫుడ్ అయితే పెడుతూ ఉంటాను. వాడైతే చక్కగా తినేస్తాడన్నట్టు. కానీ ఈ మధ్య కొంచెం మారం చేయడం స్టార్ట్ చేసేసాడు, అందుకే కొంచెం బక్కగైనట్టు కనిపిస్తున్నాడు అన్నట్టు. లక్క మీద కూడా బెంగ పెట్టుకున్నాడు. ఇంకా రెన్సి పాప ఊరు నుంచి ఇప్పుడే వచ్చింది, వాళ్ళ మామ అయితే తీసుకొచ్చారు. వచ్చేటప్పుడు అయితే బాగా ఏడ్చిందంట. అమ్మమ్మ దగ్గర నుంచి రానని ఒకటే మొండికేసి కూర్చుందంట. అతి కష్టం మీద వాళ్ళ మామ అయితే తీసుకొచ్చేసారు. ఇంకా స్కూల్స్ కూడా ఓపెన్స్ అవుతున్నాయి కాబట్టి తనకి కొన్ని డ్రెస్సెస్ అలాగే బ్యాగ్స్ అవన్నీ తీసుకోవాలి. ఇప్పుడు రెన్సి పాపకి త్రీ అండ్ హాఫ్ ఇయర్స్. మేము ఏ డ్రెస్సెస్ తీసుకున్నా కూడా తనకి ఫైవ్ ఇయర్స్ డ్రెస్ తీసుకుంటాము, ఎందుకంటే కొంచెం హైట్ ఉంటది అన్నట్టు, చూడడానికి కూడా ఫైవ్ ఇయర్స్ బేబీ లాగా ఉంటుంది. అదే తనుంటే సైజ్ ప్రాబ్లం కూడా ఉండదు కదా, ట్రయల్ చేసి తీసుకోవచ్చు అని. ఇంకా రాగానే వాటర్ అయితే తాగేసింది. ఇంకా అమ్మ కాస్త అమ్మమ్మ అయిపోయాను. ఇంకా అంతే. ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ వేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.